ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భగవత్ సేవా సమాజ్ కోదండ రామాలయం సంజీవనగర్ నంద్యాలపట్నంలో 2012 ఆ సంవత్సరం నుంచి కూడా శ్రీ vinayaka chavithi మహోత్సవాలు విశేషమైనటువంటి రీతిలో ప్రతి సంవత్సరానికి ఆ సంవత్సరం ప్రత్యేకమైనటువంటి మహాగణపతిని కొలువు తీరుస్తూ విశేష రీతిలో 5 రోజులు పాంచాన్నిక దీక్షతో vinayaka chavithi ఉత్సవాలు జరిపిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా గణపతి పర్యావరణ పరిరక్షణ ఎంత ముఖ్యమో మనకు తెలియజేసేటువంటి భగవంతుడిగా అనేక మంది పెద్దలు చెప్తున్నటువంటి అంశం. ఎందుకు అంటే మట్టి గణపతినే తయారు చేయాలి. ఆ మట్టి గణపతితో పాటుగా ప్రస్తుత భాద్రపద మాసం వర్ష ఋతువులో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి ఆకులన్నీ కూడా ఆ మహాగణపతికి సమర్పిస్తూ పూజిస్తూ చెరువుల్ని కానీ చెట్లని కానీ మట్టిని కానీ ఎంత ప్రేమించాలి అనేటువంటి అంశాన్ని మనకు నిరంతరం తెలియజేసేటువంటి స్వరూపం మహాగణపతి స్వరూపం. కాబట్టి అటువంటి పర్యావరణ హితమైనటువంటి గణపతిని 2012 మొదలుపెట్టినటువంటి సంవత్సరం నుంచి కూడా పర్యావరణ హితమైనటువంటి గణపతులు ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. వాటిలో భాగంగా నారికేళ గణపతి అంటే కొబ్బరికాయలతో గణపతిని ప్రతిష్ఠించారు. అట్లే వేరుశనక్కాయలతో డ్రై ఫ్రూట్స్ అంటే గోడంబి, ద్రాక్ష, బాదం పప్పు ఇటువంటి డ్రై ఫ్రూట్స్తో కూడా మహాగణపతిని పూజించడం జరిగింది. ఇంకా విశేషంగా హరిత గణపతి, తర్వాత దూర్వా గణపతి, విశేషమైనటువంటి తామ్ర గణపతిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించుకొని పూజించుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రత్యేకత కదలీ పూర్ణ ఫల మహాగణపతిగా స్వామివారి ఇక్కడ కొలువు తీరుతున్నారు. పూజిస్తూ అర్చిస్తూ విశేషమైనటువంటి రీతిలో అనేక మంది భక్తులు స్వామివారిని దర్శిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ అరటిపండు కదలీ ఫలం అనేటువంటి మన సాంప్రదాయంలో ఎంతో విశిష్టత చెందినటువంటి అంశంగా మనకు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ అరటిపండు ఎంత విశిష్టవంతమైనది అంటే ఉచ్ఛిష్ట దోషం అంటే స్వామికి భగవంతుడికి సమర్పించేటువంటి అన్ని పండ్లకు ఎక్కడో చోట ఉచ్ఛిష్ట దోషాలు ఉంటాయి, ఎంగిలి దోషాలు. కానీ ఈ అరటి పండుకు మాత్రం ప్రత్యేకత ఆ ఉచ్ఛిష్ట దోషం లేకుండా పూర్ణ ఫలంగా మనకి శాస్త్రాన్ని చెప్తుంది. కాబట్టి అటువంటి పూర్ణమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి అరటిపండుతో ఈ సంవత్సరం సుమారుగా 13,000 అరటికాయలతో అరటి పళ్ళతో స్వామివారిని కొలువు తీర్చి ఇక్కడ ప్రతిష్ఠించి పూజా కైంకర్యాలన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. మొదటి రోజున అనేక పూజాధికారులు జరిగి అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శించి స్వామి అనుగ్రహ పాత్రులయ్యారు. అట్లే రెండవ రోజున స్వామివారికి విశేషంగా సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవాన్ని కూడా స్వామివారికి జరిపించడం జరిగింది. ఇంకా మూడవ రోజు ప్రత్యేకమైన పూజాధికారులు, నాలుగవ రోజు కూడా స్వామివారికి పూజలు జరిపి ఐదవ రోజు చివరి రోజుగా ఆ రోజు అష్టగణపతి హోమము, అట్లే గణపతి భద్రమండల యంత్ర పూజలు, వాటితో పాటుగా సహస్రమోదక గణపతి హోమాన్ని గణపతికి ప్రీతికరమైనటువంటి కుడుములు 1008 కుడుములు తయారు చేయించి వాటితో గణపతికి ప్రీతిపాత్రమైనటువంటి ఆ సహస్రమోదక గణపతి హోమాన్ని కూడా సమర్పించి పూర్ణాహుతిని సమర్పించడంతో ఈ సంవత్సర ఉత్సవాలన్నీ కూడా సమాప్తం కాబోతున్నాయి. చివరి రోజు ప్రత్యేకత ఏమంటే స్వామివారిని ఉద్వాసన చేసిన తర్వాత ఇక్కడ ఉంచినటువంటి మట్టి గణపతిని నిమజ్జనం చేసుకొని ఆ గణపతి స్వరూపం ఏదైతే అరటి పళ్ళతో ఏర్పాటు చేశారో ఆ పళ్ళన్నీ కూడా ఆ గణపతి ప్రసాదంగా భక్తులకందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. వాటితో పాటుగా మిగిలిన అరటి పళ్ళని కూడా గోశాలకు కూడా సమర్పించాలి అనేటువంటి సంకల్పాన్ని ఈ సంవత్సరం భగవత్ సేవా సమాజ్ వారు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా ఆ మహాగణపతి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఇవ్వాలి అని చెప్పి ఆ మహాగణపతిని ప్రార్థన చేస్తూ గణపతయే నమః.
జై శ్రీరామ్. మహాగణాధిపతయే నమః. ముందుగా ఈ ఆలయ చరిత్ర గురించి అతని ముందు వివరించుకోవాలనుకుంటున్నాను. 1967వ సంవత్సరంలో సంజీవనగర్ రామాలయంలో 60 కంచికోటి పీఠాధిపతి అయిన 68వ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరానందగిరి స్వామి వారి స్వహస్తములతో సంజీవనగర్ రామాలయం ప్రతిష్ఠించినది. అదేవిధంగా 1975వ సంవత్సరంలో 69వ పీఠాధిపతి కంచికోటి పీఠాధిపతి అయిన జయేంద్ర సరస్వతి వారి హస్తములతో ఇక్కడ విగ్రహావిష్కరణ జరిగినది. ఇంచుమించు 50 సంవత్సరములు కూడా పూర్తయినది. అందులో భాగంగా గత 3 నెలల క్రితము 50 సంవత్సరముల అయినందువలన మహాకుంభాభిషేకం కూడా ఎంతో అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగినది. అదేవిధంగా ఇదే ప్రాంగణంలో శ్రీ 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 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ఠించినది. దాదాపు 21 సంవత్సరాలు ఈ విగ్రహము ప్రతిష్ఠించడం జరిగినది. మా నూతన పాలక వర్గం ఏర్పడి 14 సంవత్సరములైనది. ఈ దినంతో మా పాలకవర్గం ఒక కొత్త కొత్త ప్రోగ్రాంలని పర్యావరణానికి హాని కలగకుండా ఎకో ఫ్రెండ్లీ గణపతి అనే కాన్సెప్ట్తో ఈ గణపతి విగ్రహాలు తయారు చేయాలని మా పాలకవర్గం నిర్ణయించినది. అందులో భాగంగా 2012వ సంవత్సరంలో నారికేల గణపతితో మొదలు అయ్యి ఈ పొద్దుటి వరకు రకరకాల గణపతి, ఏ గణపతి చేసినప్పటికీ కాలుష్య నివారణ గణపతిగా చేసి ప్రజల మన్ననలు పొందడం జరిగినది. దాంట్లో భాగంగా ఎన్నో గణపతుల్ని మనకు నిత్యం ఉపయోగపడే, ఒకసారి సంధ్య వాచ్ చేసేటంటే తామ్ర గణపతి అంటే రాగి వస్తువులతోనే తయారు చేసిన గణపతిని, ఒకసారి పట్టు బంతులని, ఒక్కొక్కసారి చిన్నపిల్లలకు అవసరమైన ఆట వస్తువులు ఏదైనా కానీ మనం తయారు చేసి అది మరియు పబ్లిక్కి అంటే జనాలకు ఉపయోగపడే విధంగా మేము తయారు చేస్తున్నాము. ఈ 2025వ సంవత్సరంలో అరటికాయల గణపతి అంటే మనకు నిత్యం ఎన్ని ఫలాలు ఉన్నప్పటికీ అరటిపండు చాలా ప్రథమంగా మనం చేస్తాం. ఏ పూజకైనా అరటిపండు లేని పూజ పనికిరాదంటారు. అందుకని ఈ అరటిపండుకి ఒక ప్రత్యేక విశిష్టత ఉన్నది. దానికోసం ఈసారి పెద్దల మాటలు విని పూజ్యులు మా వేద పండితులు కార్తికేయ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఈ గణపతిని తయారు చేయడం అనేది దాదాపు 13,000 అరటికాయలు దీనికి వినియోగించడం జరిగినది. అంతేకాకుండా మా దేవాలయంలో ఏ గణపతికి నిమజ్జనం ఉండదు. ఐదవ రోజు ప్రత్యేకంగా ఒక మట్టి గణపతిని తయారు చేయించి ఆ మట్టి గణపతిని మనం ఏ అలంకారం అయితే చేస్తామో దాంతో నిమజ్జనం చేయించున్నాము. ఈ 5 రోజులు విధవ ఇప్పుడు చేసిన మనం అరటికాయలు లేదా అరటి పండ్లను పబ్లిక్కి అందరికీ ఉచితంగా ఇవ్వబడుతున్నది. కావున భక్తాదులు అందరూ గమనించి ఈ నెల 27వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు రాత్రి 9 గంటల వరకు ఈ ఆలయము తెరిచే ఉండును. కావున ప్రతి ఒక్క భక్తుడు ఆ వినాయక స్వామిని దర్శించి ఆ దేవదేవ అనుగ్రహం పొందగోరుచున్నాను. జై శ్రీరామ్.
ఓం గణపతయే నమః.
నంద్యాల పట్టణం సంజీవ కోదండరామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి కమిటీ వారి ఆధ్వర్యంలో గత 13 సంవత్సరాల నుండి ఈ వినాయక ఉత్సవాలను ఎంతో వైభవంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ భగవత్ సేవా సమాజ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే ఏకో ఫ్రెండ్లీ గణపతిని తయారు చేయుట. 13 సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఒక్క సంవత్సరం కరోనా కారణం చేత ఈ కార్యక్రమాన్ని చేయలేకపోవడంతో ఇది 12వ స్వరూపంగా ఈ సంవత్సరము తయారు చేయడం జరిగింది. ఈ కదలీ పూర్ణపురం అంటే అరటికాయలతో స్వామివారిని ఇక్కడ తయారు చేయించే సంకల్పాన్ని ఆ స్వామివారే కమిటీ వారికి తెలియజేసినట్టుగా మేము భావిస్తున్నాము. కాబట్టి అన్ని దేవతలకు నివేదనలో మొదటి ప్రాముఖ్యత అరటి పండుకు ఉంటుందని భావిస్తూ ఈ సంవత్సరము అరటికాయలతో స్వామివారిని తయారు చేసి సుమారుగా 1100 డజన్లు అంటే 13,000 దాదాపు అరటికాయలు వినియోగించి గత 10 రోజుల నుండి కూడా ఎంతో కష్టపడి స్వామివారి స్వరూపాన్ని తయారు చేయడం జరిగింది. ఈ స్వరూపాన్ని ఈ నిమజ్జనం ఉండదు కాబట్టి చిన్న మట్టి గణపతిని మాత్రమే స్థాపించి ఆ స్వామివారికి నిమజ్జనం చేసి ఈ అరటికాయలను తిరిగి భక్తులకు ప్రసాద రూపంలో ఇవ్వాలని సంకల్పించినాము. మిగిలిన పండ్లను గోశాలకు బహుమతిగా ఇస్తూ ఉన్నాము. ఈ సంవత్సరము ముఖ్యంగా ప్రప్రథమంగా నంద్యాలలో సిద్ధి బుద్ధి సమేతంగా వినాయక స్వామి వారి ఉత్సవమూర్తులను తయారు చేయించడం జరిగింది. ఆ ఉత్సవమూర్తులను ఈ సంవత్సరం రెండవ రోజు కళ్యాణం శ్రీ కార్తికేయ శర్మ గారి ఆధ్వర్యంలో కళ్యాణం ఎంతో అద్భుతంగా చేయించినాము. మరియు ప్రతి ఒక్క నంద్యాల భక్తులందరూ కూడా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ మహాస్వరూపాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. జై గణేష్ మహారాజ్ కి జై.
నంద్యాల శ్రీ కోదండరామ స్వామి ఆలయంలో ఉన్నటువంటి కదలికల వినాయక స్వామి ఉత్సవానికి ఇది 12 సంవత్సరాల నుంచి పర్యావరణం రూపొందించే విధంగా ఒక ఆలోచనతో ఈ కమిటీ వాళ్ళు చేస్తున్నారు. దీనికి సేవా సమాజ పార్టీ వాళ్ళు చాలా పూర్తి బాధ్యతగా అంటూ రకరకాల విభిన్న రూపాలలో వినాయకుని విఘ్నేశ్వరుని తయారు చేపిస్తున్నారు. దీనికి అందరికీ భగవత్ సేవా సమాజ్ కమిటీ మెంబర్లు మరియు మా పురోహితులు కార్తికేయ శర్మ స్వామి వీళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తున్నారు. తర్వాత దీనికి దాతలుగా నంద్యాల పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ సహకరిస్తున్నారు. ఆ సహకారం వల్లే మేము ఈ గత 13 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నాము. భగవంతుడు కూడా వాళ్ళకు ఈ కార్యక్రమాలకు సహకరించిన వారికి అందరికీ ఇతోధికంగా వాళ్ళకు వాళ్ళ అవసరాలను బట్టి భగవంతుడు అనుగ్రహాలు ప్రసాదిస్తున్నాడు. ఇది ప్రత్యేకంగా మేము చెప్తున్నాం, ఎందుకంటే వాళ్ళు చెప్తున్న విషయాలను బట్టి మనకు తెలుస్తుంది. గత 3 నెలల కిందట మేము సంజయనగర్ రామాలయంలో కుంభాభిషేకం చేశాం. కుంభాభిషేకం చేసినప్పుడు కొంతమంది దీనికి సహకరించినారు. ఆ సహకరించిన వాళ్ళలో ఒక 8 నుంచి 10 మందికి ఇప్పటికి కరెక్ట్గా 2 నెలలకే ఒక 10 మందికి వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు స్టార్ట్ అయింది. చాలామంది అంటున్నారు, మేము మీ గుళ్ళో మేము చేసినాము, మేము చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము, కానీ మా లేట్ అయిపోతుంది, కానీ కుంభాభిషేకం స్టార్ట్ చేసి కుంభాభిషేకంలో మేము పాల్గొన్న తర్వాత మాకు జరుగుతుంది అని. దానికి ఉదాహరణ ఎక్కడో కాదు, మా కమిటీ సభ్యులలోనే జరిగింది, బయటి వ్యక్తులకు జరిగింది, మా కమిటీ మెంబర్లకు కూడా జరిగింది. దీనికి అందరికీ ప్రత్యేకంగా భగవత్ సేవా సమాజ్ కమిటీ వాళ్ళు అన్ని కార్యక్రమాలను చేసుకుంటూ దేవాలయంలో మనము ఏ విధంగా ఉండాలా, ఎట్లా ఉండాలా, దేవుని మీద భక్తిని ఏ విధంగా పెంచాలి అనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలలో సఫలీకృతం కూడా అవుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.